నమస్తే, నేను మీ Janam tv shankar. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీల మధ్య ప్రధాన పోటీ తెలంగాణలో నడుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈ వన్ టూ డేస్ నుంచి వెళ్ళి హాట్ టాపిక్ ఏంటంటే, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలకు పోతున్నాడా అనేటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో బాగా జోరుగా నడుస్తుంది. మరి నిజంగా పోతున్నాడంటే పోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎట్లా అంటే నేను చెప్పే విషయం మొత్తంగా స్కిప్ చేయకుండా మొత్తం వినే ప్రయత్నం చేయండి. శాసన మండలి చైర్మన్గా ఉన్నాడు. గతంలో ఆయన రైతు బంధు సమ సమితికి సంబంధించి రాష్ట్ర బాధితుల్లో ఉన్నాడు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు. అది అయిపోయిన తర్వాత శాసన మండలి చైర్మన్గా ఎన్నికైనాడు. అయితే ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ అంటే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యిండు. ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే ఈ నల్గొండ జిల్లాలో ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రస్తుతానికి ఎంపీ ఎలక్షన్లు టికెట్ ఖరారు అవుతుండడంతో బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి టికెట్ ఆశించినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు గుత్తా అమిత్ రెడ్డికి టికెట్ రాకుండా నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అడ్డుకున్నాడు. అంటే ఈ గుత్తా సుఖేందర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి మధ్య విభేదాలు చాలా దూరం వెళ్ళినాయి. వాళ్ళ మధ్యలో అంటే ఈ కోఆర్డినేషన్ అనేటువంటిది లేదు. కాబట్టి గుత్తా సుఖేందర్ రెడ్డి తనకి ఇస్తే తనకి ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి భావించి జగదీశ్వర్ రెడ్డి అనే అనుకున్న వ్యక్తికే టికెట్ ఇప్పించిండు. ఉమ్మడి నల్గొండ జిల్లా మరొక భువనగిరిలో కూడా జగదీశ్వర్ రెడ్డి అనుచరుడికే క్యామ మల్లేష్కే ఇక్కడ టికెట్ ఇప్పించిండు. అంటే జగదీశ్వర్ రెడ్డి ఉమ్మడి జిల్లాపై పట్టు పోనివ్వకుండా గెలిచినా ఓడినా తన తను అనుకున్న వారికే టికెట్ ఇప్పిస్తున్నాడు. అయితే ఇట్లా ఎన్ని రోజులు ఉన్నా కూడా అధికారంలో ఉన్నప్పుడు జగదీశ్వర్ రెడ్డిదే నడిచింది, అధికారంలో లేనప్పుడు జగదీశ్వర్ రెడ్డిదే నడుస్తుంది. ఇంకా ఎంతకాలం అనేటువంటిది గుత్తా సుఖేందర్ రెడ్డి మనసులో మొదలైంది. అయితే ఆయన నిన్న మాట్లాడుతూ ఆయన ఏమంటుండు, కేసీఆర్ ఎప్పుడూ అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఆయన చుట్టూ ఉండేవాళ్ళు ఆయనను ప్రభావితం చేసిర్రు, ఇప్పటికీ నేను అపాయింట్మెంట్ కోరితే నాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కేసీఆర్ మీద అసహనం వ్యక్తం చేస్తున్నాడు. అంటే ఇన్ని రోజులు మరి గుత్తా సుఖేందర్ రెడ్డి కనబడలేదా? అధికారంలో ఉన్న రోజులు కేసీఆర్ భజన చేసిండు, బీఆర్ఎస్ పార్టీ భజన చేసిండు, శాసన మండలి చైర్మన్గా ఎన్నికయ్యిండు. అప్పుడు కేసీఆర్ గురించి తెలియదా? అప్పుడు ఆయన చుట్టూ ఎవరు ఉన్నారా? నీకు అపాయింట్మెంట్ అప్పుడు ఎట్లా ఇచ్చిండు, ఎట్లా ఇవ్వలేదు? మరి అప్పుడెందుకు అసహనం వ్యక్తం చేయలేదు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు అసహనం ఎందుకు వ్యక్తం చేస్తుండు అనేటువంటిది మీ ముందుకు తీసుకొస్తున్నా. శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి పక్కా కాంగ్రెస్లకు పోయే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి.
మరి ఇప్పుడు శాసనమండలి చైర్మన్ అంటే ఆయన రాజకీయాలకు అతీతంగా ఉండాలి. పెద్దల సభ అంటారు శాసనమండలిని. రాజకీయాలకు అతీతంగా ఉండాలి, రాజకీయాలు చేయకూడదు, రాజకీయాలు మాట్లాడకూడదు. కానీ ఈయన ఆ పద్ధతిని పక్కకు పెట్టి కేవలం రాజకీయాలే మాట్లాడుతుంటాడు. రాజకీయాల్లో కీలకంగా ప్రెస్ మీట్లు పెట్టి రాజకీయాల గురించి మాట్లాడుతుంటాడు. అదే విషయం ఇప్పుడు కూడా మాట్లాడిండు. కేసీఆర్ మీద అసహనం వ్యక్తం చేసిండు. అయితే టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి కాంగ్రెస్లో పోవడం వల్ల మళ్ళా తన అనుచర వర్గాన్ని, తన అనుకున్న వారికి మళ్ళీ ఫ్యూచర్ అంటే రాజకీయంగా జీవితాన్ని ఇచ్చే అవకాశాలు, తర్వాత తన రాజకీయాన్ని, తన కొడుకు రాజకీయాన్ని కాపాడుకోవడానికి కాంగ్రెస్లోకి పోయే అవకాశాలు కనబడుతున్నాయి. ఇప్పుడు ఎందుకు పోతలేడంటే శాసన మండలి చైర్మన్ పదవి బీఆర్ఎస్ చేతిలో ఉన్నది, అసెంబ్లీలో బలం కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, శాసన మండలిలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. మరి ఒకవేళ ఆయన శాసన మండలి కాంగ్రెస్లో పోతే శాసన మండలి ఇప్పుడు అందులో ఎమ్మెల్సీలు ఎక్కువ బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఈయన శాసన మండలి చైర్మన్ పోతుందేమనే ఉద్దేశంతో ఆయన ఇప్పుడు ఏం నోరు తెరుస్తలేడు కాంగ్రెస్లో పోతా అని. మొత్తం మీద టీఆర్ఎస్ అయితే వేడుతున్నాడు, కానీ కాంగ్రెస్లో పోతున్నాడా పోతలేడా అంటే పక్కా పోతాడు. ఇప్పుడు పోతున్నా అని చెప్తే ఎక్కడ శాసన మండలి చైర్మన్ పదవి పోతుందో, బర్తరఫ్ చేస్తారో, తీసేస్తారో అనే ఉద్దేశంతో ఆయన ఎక్కువ ఏం మాట్లాడట్లేదు. ఇక్కడ ఈ శాసన మండలిలో ఎక్కువ శాతం ఎమ్మెల్సీలు అందరూ బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్లోకి పోయినప్పుడు ఆయన కాంగ్రెస్లోకి పోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పటిదాకా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలోకి పోడు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాడు. బీఆర్ఎస్ పార్టీలో ఉండి కాంగ్రెస్కు అనుకూలమైనటువంటి మాటలు మాట్లాడుతుంటాడు. బీఆర్ఎస్కు నష్టం చేసే మాటలు, కాంగ్రెస్ పార్టీకి లాభం చేసే మాటలే మాట్లాడుతుంటాడు. ఎప్పుడైతే ఎక్కువ మంది ఎమ్మెల్సీలు ఆమోదం తెలిపి రేవంత్ రెడ్డి వెంట కాంగ్రెస్ పార్టీలోకి పోదామన్నప్పుడు ఈయన నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతారు. అయితే ఎందుకు చేరుతున్నాడు అనేటువంటిది మీకు ముందు ఒక రెండు మూడు విషయాలు మీ ముందు తీసుకొస్తా. గుత్తా సుఖేందర్ రెడ్డి ఆయన ఏజ్ అయిపోయింది, తర్వాత రాజకీయ వారసుని ప్రకటించలేదు. బీఆర్ఎస్ పార్టీలో నల్గొండ ఎంపీగా తన కొడుకు తీసుకొద్దాం అనుకున్నాడు, కానీ టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి మూడు హామీలు తీసుకుంటున్నాడు. ఏం హామీలు అంటే, గుత్తా అమిత్ రెడ్డి తన కొడుకు, ఆయనకు నల్గొండ జిల్లా పరిషత్ చైర్మన్గా అవకాశం తీసుకుంటున్నాడు. అంటే గుత్తా సుఖేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరితే గుత్తా అమిత్ రెడ్డికి జిల్లా పరిషత్ చైర్మన్, గుత్తా సుఖేందర్ రెడ్డికి యథావిధిగా శాసన మండలి చైర్మన్ అలాగే కొనసాగడానికి. రెండోది, మూడోది, మదర్ డైరీ చైర్మన్గా తన తమ్ముడైనటువంటి గతంలో చైర్మన్గా చేసిండు, మన టీఆర్ఎస్ సంబంధించి మళ్ళా టీఆర్ఎస్ చేరిన తర్వాత కొన్ని కారణాల వల్ల దూరమైండు మదర్ డైరీ చైర్మన్ తన తమ్ముడు, ఇంకో తమ్ముడు అయినటువంటి అతనికి. అంటే మూడు హామీలు కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకుంటున్నాడు. గుత్తా సుఖేందర్ రెడ్డికి శాసనమండలి చైర్మన్ కంటిన్యూషన్, రెండవది గుత్తా అమిత్ రెడ్డికి జిల్లా పరిషత్ చైర్మన్, ఇంకొక తమ్మునికి మదర్ డైరీ పాల ఉత్పత్తిదారుల సహకార సంఘానికి చైర్మన్గా ఈ మూడు హామీలు తీసుకున్నాడు. ఈయనే త్వరలోనే, అంటే ఎన్నికలు అయిపోగానే షా ఒక్కడే కాదు, శాసన మండలిలో ఉండేటువంటి మెజార్టీ సభ్యులను తీసుకొని బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఈలోపు ఈయనే ప్రెస్ మీట్లు పెట్టి ఈయనే కావాల్సినంత గ్రౌండ్ వర్క్ కాంగ్రెస్ పార్టీకి చేస్తాడు, బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేసే ఆ రాజకీయ ప్రకటనలు చేస్తూ పోతుంటాడు గుత్తా సుఖేందర్ రెడ్డి.